అందరికీ నమస్కారం. జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన అభిమానులకి, నాయకులకి, ముఖ్యంగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి 11వ జనసేన ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. భార్య బిడ్డలతో సంతోషంగా గడిపే తన వ్యక్తిగత జీవితాన్ని, తన కుటుంబ సభ్యులమైన మా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, మా అమ్మ మాతో గడిపే అమూల్యమైన సమయాన్ని, అలాగే తన సినిమాల ద్వారా వచ్చే ఆదాయాన్ని, తన ఆస్తులను కూడా తన ప్రజల కోసం త్యాగం చేసే ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సమక్షంలో పనిచేసే అవకాశం రావటం నా అదృష్టం. అలాంటి గొప్ప నాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని గౌరవించడం, గెలిపించడం ఒక జన సైనికుడిగా నా కర్తవ్యం. తన సమస్యల్ని ప్రజల సమస్యలుగా భావించే నాయకులు చాలామంది ఉన్నారు. కానీ ప్రజల సమస్యల్ని తన సమస్యలుగా భావించి వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడే పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వ్యక్తి నాయకత్వంలో ఒక జన సైనికుడిగా పనిచేయటం నా అదృష్టం. నాలాగే ఎంతోమంది జన సైనికులు, వీర మహిళలు, పోతిన మహేష్ లాంటి నాయకులు పదవుల కోసం కాకుండా నాయకుడి ఆశయం కోసం నిలబడేవారు జనసేనలో లక్షల్లో ఉన్నారు. అలా పార్టీ కోసం, నాయకుడి ఆశయాల కోసం, ఆ ఆశయాలు నిలబెట్టడం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ఉద్దేశంలో ఒక జనసైనికుడిగా పనిచేయటం కన్నా గొప్ప పదవి ఇంకేది లేదు. జై జనసేన, జై హింద్.